అమ్మ చెత్త నిండిపోయింది కదా, బయట పడేద్దామని చెప్పి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆ పని నువ్వే చేయాలా, ఎవరైనా పని వాళ్ళకి చెప్తే చేస్తారు కదా అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన తలపైన టవల్ కప్పుకొని శరణ్య ఉన్న రూమ్లోకి వస్తుంది. ఏయ్ ఎవరమ్మా నువ్వు అని గీత అడుగుతూ ఉంటుంది. పనమ్మాయినమ్మా, చెత్త ఉంది కదా, చెత్త తీసుకుపోదామని వచ్చాను అని కాంచన చెప్తూ ఉంటుంది. అయితే సరే అది తీసుకెళ్ళు అని గీత చెప్తూ ఉంటుంది. ఇక కాంచన డస్ట్బిన్ తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగు, చెత్త ఉన్నట్టు నీకెలా తెలుసు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎక్కడైనా చెత్త ఉంటే పనోళ్లకు ఇట్టే తెలిసిపోతాయమ్మా అని కాంచన అంటూ ఉంటుంది. అది సరే కానీ నువ్వేంటి మొహం పైన అలా ముసుగు కప్పుకున్నావు అని గీత అడుగుతూ ఉంటుంది. నా మొహం కాలిపోయిందమ్మా, పెళ్ళిళ్ళు కదా, పెళ్లి వాళ్ళంతా నా మొహం చూస్తే అశుభమని ఇలా ముసుగు కప్పుకున్నాను అని కాంచన చెప్తూ ఉంటుంది. సరే అయితే డస్ట్బిన్ తీసుకుని వెళ్ళు అని గీత చెప్పడంతో డస్ట్బిన్ తీసుకొని కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కూడా శరణ్య రూమ్లో నుంచి వెళ్తూ ఉంటే నువ్వెక్కడికే అని గీత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తానమ్మా అని గీత అనన్య బయటకు వెళ్తుంది. మరోవైపు కాంచన డస్ట్బిన్ తీసుకువెళ్ళి బయట పెట్టి డస్ట్బిన్లో ఉన్నవన్నీ కూడా బయటకు తీస్తూ ఉంటుంది. అమ్మ దొరికిందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. వెతుకుతున్నానే ఇంకా దొరకలేదు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన కళ్ళకు పెన్ డ్రైవ్ కనిపిస్తుంది. డస్ట్బిన్లో పడిన రత్నం దొరికిందమ్మే అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి కోటేశ్వరరావు వచ్చి నించొని అనన్య కాంచనను చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా డస్ట్బిన్ వెతుకుతున్నారు మీరిద్దరూ అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏం లేదంకుల్, ఇందాక నా రింగు పడిపోయింది అని అనన్య చెప్తూ ఉంటుంది. రింగు పడిపోయిందా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవునండి రింగు పడిపోయింది, మీరు నమ్మాల్సిందే అని కాంచన చెప్తూ ఉంటుంది. నమ్మకపోతే బలవంతంగా నమ్మిస్తావా ఏంటమ్మా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక కోటేశ్వరరావు కాంచన వైపు అదో రకంగా చూస్తూ ఉంటే ఏందమ్మీ ఈయన అలా చూస్తున్నాడు అని అనన్యను కాంచన అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటంకుల్ అలా చూస్తున్నారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ చీర ఎక్కడో చూసినట్టు ఉంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఎక్కడ చూశారు అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇందాక పనమ్మాయి బూజు దులుపుతూ ఇదే చీర కట్టుకున్నట్టు అనిపించింది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మనిషిని పోలిన మనుషులు ఉన్నప్పుడు చీరను పోలిన చీరలు కూడా ఉంటాయి కదా అంకుల్ అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏది ఇందాకలా తలపైన ముసుగు కప్పుకొని బూజు దులుపుతుందే ఆ అమ్మాయి నేను కట్టుకున్న చీర రెండు ఒకటే అంటారా ఏంటి అని కాంచన కోటేశ్వరరావుని అడుగుతూ ఉంటుంది. అమ్మ నువ్వాగు అని అనన్య సైగ చేస్తూ ఉంటుంది. పనే ఆవిడకి కూడా ఇలాంటి చీర కట్టుకోవాలనిపించిందేమో, అందుకే ఇలాంటి చీర కట్టుకుందేమో అని కాంచన చెప్తూ ఉంటుంది. మా పెద్దమ్మ వచ్చినప్పటి నుంచి ఈ చీరే కట్టుకుందండి అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని కోటేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో పెళ్లికి సంబంధించిన సెలబ్రేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడే కాంచన అనన్య ఇద్దరు కూడా కోపంగా ఆ పెళ్లి సెలబ్రేషన్స్ అన్నీ చూసుకుంటూ ఆ పెన్ డ్రైవ్ ఏదో పెట్టేయమ్మా, ఆ శరణ్య అల్లరిపాలవుతుంది, ఆనంద భైరవి పరువు పోతుంది అని కాంచనకు చెప్తూ ఉంటుంది అనన్య. దేనికైనా సమయం రావాలమ్మే, అందరూ సంతోషంగా ఉన్న టైంలో ఈ పెన్ డ్రైవ్ పెట్టి వాళ్ళ పరువు తీసేయాలి అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది.
అప్పుడు వాళ్ళందరి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటే ఆ కిక్కే వేరుంటుందమ్మే అని అనన్య కాంచన అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు బంధువులందరూ ఇంటికి వస్తూ ఉంటారు. ఆనంద అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటుంది. ఆనంద ముత్తైదులంతా వచ్చారు కాబట్టి కార్యక్రమం మొదలు పెడదామా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. సరే అక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. మా ఆచారం ప్రకారం వక్కకు శాస్త్రం మొదలు పెడదాం మొదట అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఒక్క ఆకు శాస్త్రమా అంటే ఏంటి ఆనంద అని లాయర్ విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. చూస్తారు కదా బావగారు, చూద్దురు గాని ఆగండి అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆకు ఒక్క శాస్త్రమా, దీన్ని నేనెప్పుడు వినలేదమ్మే అని కాంచన చెప్తూ ఉంటుంది. వాళ్ళ ఆచారం అని చెప్తున్నారు కదా అని అనన్య అంటూ ఉంటుంది. సరే సరే, వాళ్ళ ఆచారాన్ని వాళ్ళు మొదలు పెట్టనివ్వు, మన కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం అని కాంచన పెన్డ్రైవ్ని అనన్యకు చూపిస్తూ ఉంటుంది. మరోవైపు శరణ్యను రేప్ చేసి కిడ్నాప్ చేసిన అతను ఒక దగ్గర పోలీసులకు కనిపిస్తాడు. మొన్న నగల కేసులో వీడే కదా ముద్దాయి, పద పట్టుకుందాం అని పోలీసులు అతన్ని దగ్గరకు వెళ్తూ ఉంటే అతను పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్యను ఆ అక్కువక్క శాస్త్రం కోసం అని చెప్పి తీసుకువచ్చి మండపంలో కూర్చోబెడతారు. ఇక శరణ్య బాధపడుతూ ఉంటే గీత బాధపడొద్దు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ఆనంద కూడా టెన్షన్ పడకు అని కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్యను తీసుకువచ్చిన మండపంలో కూర్చోపెట్టగానే దీన్ని పెళ్లి కూతురు మేనమామ చేతుల మీదుగా జరిపించాలి అని ముత్తైదులంతా చెప్తూ ఉంటారు. ఇక దాంతో గీత అన్నయ్య వెళ్ళు అని చెప్పడంతో ఒకతను వెళ్ళి శరణ్యకు ఎదురుగా కూర్చుంటాడు. ఇక శరణ్య అతను తనను కిడ్నాప్ చేయడం, అతను రేప్ చేయాలనుకోవడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆవిడ అమ్మ ఒడిపట్టు అని శరణ్యకు చెప్తూ ఉంటుంది. శరణ్య ఒడి చాపగానే అయ్యా ఆ ఆకులు వక్కలు అమ్మాయి ఒడిలో వెయ్యి అని మేనమామకు ముత్తైదువులు చెప్తూ ఉంటారు. ఇక అతను ఆకు వక్క శరణ్య ఒడిలో వేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్కడున్న ఒక ఆవిడ ఇది పుట్టినింటి బుట్ట, ఇది మెట్టినింటి బుట్ట, రెండిట్లో ఆకు వక్కలు రెండు దోసిట్లతో వెయ్యమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శరణ్య పుట్టినింటి బుట్టలో మెట్టినింటి బుట్టలో కొన్ని ఆకు వక్కలను వేస్తూ ఉంటుంది. తర్వాత అవే రెండు బుట్టలను ఇది అత్తగారి బుట్ట, ఇది భర్త బుట్ట, రెండింట్లో అవి కొన్ని ఇవి కొన్ని వేయమ్మా అని ముత్తైదు చెప్తూ ఉంటే ఆవిడ చెప్పిన విధంగా శరణ్య వేస్తూ ఉంటుంది. అమ్మ నీకు ఈ ఒక్కకు శాస్త్రం గురించి తెలుసా అని ముత్తైదు శరణ్యను అడుగుతూ ఉంటుంది. తెలియదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. చాలా చక్కగా చేసావమ్మా అని ముత్తైదువులు ఆకు ఒక్క శాస్త్రం గురించి శరణ్యకు వివరిస్తూ ఉంటారు. పుట్టినింటి బుట్ట మెట్టినింటి బుట్టలో రెండింట్లో కూడా ఆకు వక్కలు సమానంగా వేస్తే వచ్చే ఆడపిల్ల పుట్టినింటిని మెట్టినింటిని సమానంగా చూస్తుందని అర్థమమ్మా అని చెప్తూ ఉంటుంది. ఆ భర్త అలాగే భర్త బుట్టలో అత్తగారి బుట్టలో సమానంగా ఆకులు వేశావంటే అత్తగారిని భర్తను ఇద్దరినీ సమానంగా చూస్తున్నట్టు అర్థమమ్మా. ఈ రెండు బుట్టల్లో ఆకు వక్కలు నీతో వేపించి నీ మనస్తత్వం ఏంటో తెలుసుకోవటమే ఈ వక్కాకు శాస్త్రమమ్మా అని ఆనందభైరవి కుటుంబం అంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటారు. ఇంటి వచ్చిన కోడలు ఎలాంటి మనస్తత్వం కలదో తెలుసుకోవడం కోసమే మన పూర్వీకులు ఈ వక్కాకు శాస్త్రాన్ని మొదలుపెట్టారమ్మా అని ముత్తైదువులు అంటూ ఉంటారు. ఆనంద గారు, మీరు నిజంగా చాలా మంచి అమ్మాయిని కోడలుగా ఎంచుకున్నారు అని వాళ్ళందరూ అంటూ ఉంటే ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇదంతా చూసి కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక అనన్య కాంచనకు సైగ చేయగానే కాంచన ఫొటోస్ అన్నీ కూడా ఫంక్షన్ హాల్లో ప్లే అయ్యేటట్టు ఒక కంప్యూటర్ పెడతారు. ఆ కంప్యూటర్ దగ్గరకు వెళ్ళి కాంచన తీసుకువచ్చిన పెన్ డ్రైవ్ని అక్కడ పెట్టి అక్కడ ఉన్న పెన్ డ్రైవ్ని కాంచన తీసుకొని బయటకు వస్తుంది. ఇక ఏంటమ్మా అని అనన్య అడుగుతూ ఉంటుంది. మనం తెచ్చిన పెన్ డ్రైవ్ అక్కడ పెట్టి వాళ్ళ పెన్ డ్రైవ్ని నేను తీసుకువచ్చాను, ఇక వాళ్ళ బండారం బయటపడ్డట్టే అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యను పాడు చేసిన రౌడీ పోలీసులు తరుముతూ ఉంటే పెళ్లి మండపం దగ్గరికి వస్తాడు. ఇక పోలీసులు ఎక్కడ పట్టుకుంటారు అని ఆనంద ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అలా ఆనంద ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ కాంచనకు డాష్ ఇస్తాడు. ఇక కాంచన రౌడీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరేంటండి ఇక్కడ అని రౌడీ కాంచనను అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎవరిని అయితే రేప్ చేసినట్టు యాక్ట్ చేశావో ఆ అమ్మాయి పెళ్ళే ఇక్కడ జరుగుతుందిరా అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసులు మండపంలోకి వచ్చి ఆ రౌడీ ఇటే వచ్చినట్టు ఉన్నాడు అని చెప్తూ ఉంటారు. అవును, నువ్వేంట్రా ఇక్కడ ఉన్నావు అని ఆ కాంచన అడుగుతూ ఉంటుంది. ఒక పాత కేసులో పోలీసులు నన్ను తరుముతున్నారండి, వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చాను అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక పోలీసులు ఇంట్లోకి రావడం చూసిన రౌడీ పరిగెత్తుకుంటూ కాంచన వాళ్లకు చెప్పకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీసులు లోపలికి వచ్చి, అమ్మ ఇటువైపు ఒక రౌడీ వచ్చాడు, అతను మీకేమైనా కనిపించాడా అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడే అండి, అతను మా అమ్మకు డాష్ ఇచ్చి అలా పారిపోయాడు అని అనన్య బయటికి చూపిస్తూ ఉంటుంది. ఓ బయటికి వెళ్ళిపోయాడా, వాడు తప్పించుకున్నాడు అని పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ వాడిని ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటికి పంపించేయాలి, లేకపోతే శరణ్య చూసిందనుకో మన ప్లాన్ అంతా కూడా మొదటికే వస్తుంది అని పద వెళ్దామని కాంచన అనన్య ఇద్దరు కూడా ఆ రౌడీని వెతుక్కుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక ఆ రౌడీ ఒక దగ్గర దాక్కుంటాడు. కాంచన అనన్య రౌడీని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. రౌడీ కాంచనకు కనిపించగానే రారా బయటికి, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటండి వెళ్ళిపోయేది, నేను వెళ్తే పోలీసులు నన్ను పట్టుకుంటారు అని చెప్పి రౌడీ అంటూ ఉంటాడు. సరే మేము వచ్చి పిలిచే వరకు నువ్వు ఇక్కడి నుంచి బయటికి రావద్దు, అప్పటి వరకు ఇక్కడే ఉండు అని అనన్య రౌడీకి చెప్పి కాంచన అనన్య ఇద్దరూ కూడా కిందికి వస్తారు. ఇక మరోవైపు ఫొటోస్ ప్లే చేసే అతను సిస్టమ్ దగ్గరకు వెళ్ళి కాంచన పెట్టిన పెన్ డ్రైవ్ని సిస్టమ్కి కనెక్ట్ చేస్తాడు. ఇక దాంతో శరణ్య ఫొటోస్, వీడియోస్ అన్నీ, ఆ రౌడీని కొట్టి చంపేసిన వీడియోస్ అన్నీ కూడా ఫంక్షన్ హాల్ నిండా వస్తూ ఉంటాయి. ఆ ఫోటోలు చూసి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా కూడా లేచి నించుంటారు. ఇక ఆ ఫోటోలు చూసిన ఆనంద ఒక్కసారిగా షాక్లో ఉంటుంది. ఇక అలాగే శరణ్య కుటుంబం అంతా కూడా ఉలిక్కిపడి లేచి నించొని ఏడుస్తూ ఉంటారు. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా ఏంటి ఈ అమ్మాయి పాడైపోయిందా, ఒక అతన్ని చంపిందా, ఆనంద గారికి తెలియక ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకున్నారేమో అని అనుకుంటూ ఉంటారు. ఆ మాట విన్న కాంచన ఆనంద గారికి అన్నీ తెలిసే ఒప్పుకున్నారమ్మా, నా బిడ్డ చెడిపోయిందని తెలిసి కూడా ఆనందగారు పెద్ద మనసుతో నా బిడ్డను కోడలుగా చేసుకుంటుందమ్మా, నువ్వు చెడిపోయినావని తెలిసినా కూడా ఆనందగారు నిన్ను కోడల్ని చేసుకోవాలనుకుంది, కానీ హత్య చేశావని ఎందుకు చెప్పలేదమ్మి అని కాంచన ఫంక్షన్ హాల్లో అందరి ముందు పట్టుకొని శరణ్యను అడుగుతూ ఉంటుంది. నువ్వు పాడైపోయావని తెలిసినా కూడా నిన్ను ఆనందగారు కోడలుగా చేసుకోవాలనుకున్నారు, కానీ హత్య చేసినట్టు చెప్పకుండా ఎందుకు ఆవిడని మోసం చేశావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోలేదు అత్తయ్య గారు, వచ్చినప్పటి నుంచి మీకు విషయం చెప్దామనుకుంటుంటే మీరు వినిపించుకోవట్లేదు. ఇందాక మీ అబ్బాయికి కూడా విషయం చెప్దామని పక్కకు పిలిచాను, ఆయన కూడా నా మాట పట్టించుకోలేదు అని శరణ్య ఏడుస్తూ ఆనందకి చెప్తూ ఉంటుంది. చెప్పడం చెప్పకపోవడం ఆ విషయాలన్నీ పక్కన పెడితే పాడైపోయిన అమ్మాయిని ఇంటి కోడలుగా ఎలా చేసుకుందామనుకున్నారు ఆనందగారు? ఎలాంటి విషయంలోనైనా మంచి నిర్ణయం తీసుకునే మీరు మీ కొడుకు విషయంలో ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకోబోయారు అని వచ్చిన బంధువులంతా ఆనందను నిలదీస్తూ ఉంటారు. ఇక అప్పుడు నయనికి శరణ్యను రేప్ చేసిన రౌడీ ఇంట్లోనే ఉన్నట్టు మనోనేత్రం ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఇక నయని ఎవరికీ చెప్పకుండా రౌడీ ఎక్కడ మనోనేత్రం దగ్గర కనిపిస్తున్నాడో అక్కడికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు కాంచన శరణ్యను నువ్వు రేప్ చేశావని తెలిసినా కూడా ఆనందగారు పెద్ద మనసు చేసుకుని కోడలుగా చేసుకున్నారు, కానీ హత్య చేశావని తెలిస్తే ఎలా పెళ్లి చేసుకుంటారు నిన్ను, వాళ్ళ ఇంటి కోడలుగా ఎలా చేసుకుంటారు, నేను అనుకున్నదంతా జరిగిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది.